హాయ్ అండి, welcome back to our channel Itlu me Ishwarya. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇది మండే వ్లాగ్ అనమాట. సాటర్డే వ్లాగ్ నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను. సండే అయితే ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే నేను వీడియోస్ తీస్తున్నాను, వాటిని ఎడిట్ చేస్తున్నాను, అప్లోడ్ చేస్తున్నాను, కానీ వాటిని అయితే డిలీట్ చేయట్లేదు అనమాట. మొత్తం స్టోరేజ్ అంతా ఫుల్ అయిపోయింది. సో అందుకే నేను ఏం వీడియోస్ షూట్ చేయకుండా ఇంకా మొత్తం వీడియోస్ అన్నీ డిలీట్ చేసుకుంటూ కూర్చున్నాను. సో అందుకనే నేను ఏం షూట్ చేయలేదు, డైరెక్ట్ మండే వ్లాగ్లోకి అయితే వచ్చేసాను అనమాట. సో నిన్న నైటే నేను పాలకూరని కట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఈరోజు మార్నింగే ఇంకా నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. సో లంచ్ బాక్స్లోకి ఇవాళ పాలకూర ఫ్రై చేస్తున్నాను. ఇలా ఏమైనా పాలకూర, క్యారెట్ ఇలాంటివి ఏమైనా ఉంటే ముందు రోజే కట్ చేసుకుని పెట్టుకుంటాను అనమాట. మార్నింగే నాకు కష్టమైపోతుంది అని చెప్పేసి. సో పాలకూర ఫ్రై అయితే చేసేసాను. మా చిన్నోడు ఏంటి అంటే పాలకూర ఫ్రై, తోటకూర ఫ్రై, క్యారెట్ ఫ్రై, దొండకాయ, బెండకాయ, చిక్కుడుకాయ ఇవన్నీ ఫ్రైలు చేస్తే తింటాడు. మా ఇష్యూతోనే కొంచెం కష్టం అనమాట. సో ఇంకా చట్నీ కోసం పల్లీలు వేయించుకొని టొమాటో ఇంకా కొత్తిమీర వేసుకొని పెట్టుకున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా ఇంకా ప్రిపేర్ చేయాలి. ఫస్ట్ అయితే రైస్ పెట్టేశాను, ఇంకా పాలకూర ఫ్రై కూడా అయిపోయింది. చట్నీ కూడా చల్లారిపోతే వాటిని మిక్సీ జార్లో వేసుకొని చట్నీ చేసేసుకోవాలన్నమాట. ఇంకా నైట్కి కర్రీ చేయడానికని డబల్ బీన్స్ సోక్ చేసుకుంటున్నాను. ఇవి నార్మల్ బీన్స్ లాగా కాదు, ఒక 8 అవర్స్ 9 అవర్స్ పాటు నానాలి, లేదు అంటే ఇవి కుక్ అవ్వన్నమాట. సో ఇంకా మార్నింగే వీటిని నానబెట్టుకున్నాను, నైట్ కర్రీ చేద్దామని చెప్పేసి. ఇంక ఇది టేస్ట్ కూడా బాగుంటాయి అన్నమాట. డబల్ బీన్స్ వేరే టేస్ట్లో ఉంటాయి, నార్మల్ బీన్స్ ఏమో వేరే టేస్ట్లో ఉంటాయి. మనకి కార్తీక మాసం వచ్చిందంటే చాలు నార్మల్ చిన్న చిన్న బీన్స్ ఉంటాయి కదా, అవి ఎక్కువగా దొరుకుతాయి. మాకు ఇక్కడ దొరకవు, కానీ అక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే బాగా దొరుకుతాయి అన్నమాట. అవి కూడా చాలా బాగుంటాయి. కార్తీక మాసం వచ్చిందంటే చాలు లంచ్ బాక్స్ అందరికీ ఈ బీన్స్ కర్రీయే ఉండేది అనమాట. చిన్న చిన్న బీన్స్ ఉంటాయి కదా, సో వాటి కర్రీయే ఉండేది. ఇంకా పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళిపోయారు, రూమ్స్ అవన్నీ కూడా క్లీనింగ్ అయిపోయింది. నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసేసుకుంటున్నాను. నాకు మొత్తం పని అంతా కంప్లీట్ అయ్యి నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి పూజ చేసుకునేటప్పటికి 9:30 10 అలా అవుతుంది. చాలా లేట్ అయిపోతుంది అనమాట. ఇంకొకసారి అయితే కొంచెం మార్నింగే చేసేసుకుంటాను, కానీ ఒక్కొక్కసారి చాలా లేట్ అయిపోతుంది. పిల్లలిద్దరికీ స్కూల్కి వెళ్ళేట వరకు నాకు ఇంకా ఫ్రెష్ అప్ అవ్వడానికి ఉండదు, ఎందుకంటే మా యశుకి జల్లు వేయాలి కదా. సో అందుకనే మళ్ళీ ఆయిల్లో చేతులు ఏం పెడతామని చెప్పేసి మా యశు స్కూల్కి వెళ్ళిన తర్వాత అప్పుడు ఫ్రెష్ అప్ అయ్యి ప్రశాంతంగా పూజ చేసుకుంటాను. సో ఈరోజైతే అరటిపళ్ళు ఆర్డర్ చేశారనమాట. సో ఇంకా అవి దేవుడి దగ్గర పెట్టేసి దండం పెట్టేసుకున్నాను. ఇంకా నా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. మండే, సాటర్డే ఈ 2 రోజులు నేను దేవుడికి దీపం పెట్టుకుంటాను. థర్స్డే ఏమో మామూలుగా హెడ్ బాత్ చేయకుండా మామూలు బాత్ చేసేసి దండం పెట్టుకుంటాను అనమాట. సో ఇంకా పూజ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. ఇంతకీ బ్రేక్ఫాస్ట్ ఏం చేశానో చెప్పలేదు కదా. చట్నీ కోసం పల్లీలు, కొత్తిమీర, టొమాటో అవన్నీ బాయిల్ చేసి పెట్టుకున్నాను కదా. దోశ వేశాను. ఇంకా పిల్లలు కూడా దోశలు వేసి తినిపించేశాను. సో ఇంకా నేను కూడా దోశ వేసుకుని బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను అనమాట.
టీవీలో ఏమైనా కొత్త మూవీస్ కానీ వెబ్ సిరీస్లు కానీ ఏమైనా వచ్చినాయేమో అని చెక్ చేసుకుంటున్నాను. పని అంతా అయిపోయిన తర్వాత కూర్చొని చూద్దామని చెప్పేసి. సో నాకైతే థ్రిల్లర్ మూవీస్ అయితే చాలా ఇష్టం అనమాట. నేను థ్రిల్లర్, సస్పెన్స్ ఇలాంటి మూవీస్ చూస్తాను. కామెడీ మూవీస్ మా హస్బెండ్ ఎక్కువగా చూస్తారు. హర్రర్ మూవీస్ కూడా చూస్తాను నేను, కానీ ఎవరైనా తోడుంటేనే చూస్తానన్నమాట. మా హస్బెండ్కి హర్రర్ మూవీస్ అంటే చాలా ఇష్టము. సో ఇంకా ఆయన ఉన్నప్పుడు నేను పిల్లలు కూడా చూస్తామన్నమాట. మా పిల్లలు కూడా హర్రర్ మూవీ అంటే చాలా ఇష్టము. మొత్తం సినిమా అంతా చూసేస్తారు, భయపడతారు, భయపడుతూనే సినిమా అంతా చూసేస్తారనమాట. సో నేనైతే సస్పెన్స్, థ్రిల్లరు ఇలాంటివి అయితే నాకు చాలా ఇష్టము. నేను సిఐడి వస్తుంది కదా, మా టీవీలో వచ్చేది 9:30 ఆ టైంకి. సో నేను అది చూసేదాన్ని అనమాట. 9:30 to 10:30 వరకు వచ్చేది. రోజు 10:30 దాకా టీవీ చూసి పడుకుంటా అమ్మ మామూలుగా తిట్టేది కాదు, లేట్గా పడుకుంటున్నానని చెప్పేసి. డాడీ ఏమో టీవీ చూస్తున్నందుకు ఏమనేవారు కాదు, కానీ సిఐడి లాంటివి ఎందుకు చూస్తావు, ఆ చంపుకోవడాలు పోలీసులు అవన్నీ చూస్తావు ఎందుకని చెప్పేసి అనేవారు అనమాట. అయినా నాకు ఎందుకో తెలీదు, చిన్నప్పటి నుంచి చాలా ఇంట్రెస్ట్. మా చిన్నప్పుడైతే ఈటీవీలో లేడీ డిటెక్టివ్ అని వచ్చేది, మీకు గుర్తుంటే కనుక కామెంట్ చేయండి. ప్రతి గురువారం వచ్చేదన్నమాట. సో వారానికి ఒకసారి వచ్చేది. ఆ ఒక్కరోజు ఎపిసోడ్ కోసం వారం అంతా వెయిట్ చేసేవాళ్ళము. చాలా బాగుండేది అది కూడాని. ఇప్పటికీ కూడా యూట్యూబ్లో సెర్చ్ చేస్తే సాంగ్ వస్తుంది అనమాట, లేడీ డిటెక్టివ్ అని చెప్పేసి. చాలా బాగుంటుంది కదా. మీరు కూడా లేడీ డిటెక్టివ్ ఫ్యాన్ అయితే కనుక కామెంట్ చేయండి. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇంకా బట్టలు మిషన్లో వేద్దామని చెప్పేసి పట్టుకెళ్తున్నాను అనమాట. ఒక్కరోజు మిషన్లో బట్టలు వేయకపోయినా కూడా మొత్తం ఆ టబ్ అంతా నిండిపోయి బయట కూడా వచ్చేస్తాయి బట్టలు. సో అందుకే ఏది మానినా బట్టలు మాత్రం మిషన్లో వేయడం మానను. సో ఇంకా మిషన్లో బట్టలు వేసేసాను. ఇంకా ఆల్రెడీ స్టాండ్ మీద బట్టలు ఉన్నాయి ఆరబెట్టినవి, నిన్న ఆరబెట్టినవి. సో అవన్నీ తెచ్చుకుని ఫోల్డ్ చేసుకుంటున్నాను అనమాట. ఒకవేళ ఫోల్డ్ చేయకుండా అలా వదిలేస్తే కనుక ఒక 2-3 డేస్ అలానే ఉండిపోతున్నాయి, చాలా ఎక్కువైపోతున్నాయి. ఒకేసారి ఫోల్డ్ చేయడం చాలా కష్టమైపోతుంది. మొన్న అలానే చేశాను, రేపు మడత పెడదాం రేపు మడత పెడదాం అని చెప్పేసి ఒక 4 డేస్ బట్టలన్నీ అలానే ఉంచాను అనమాట. సో ఇంకా అవైతే ఫుల్ అయిపోయినాయి. ఇంకా ఆ బట్టలని ఇక్కడికి అక్కడికి అక్కడికి ఇక్కడికి మార్చడమే సరిపోయింది. ఇంకా ఫైనల్గా మా ఇషు హెల్ప్తో ఎలాగోలాగా మడత పెట్టేసుకున్నాం ఇద్దరం కలిసి. సో ఈ రోజైతే మొత్తం బట్టలన్నీ ఫోల్డ్ చేసేసాను. పిల్లలవి అనమాట, నిన్న మొత్తం వేసినవి పిల్లలవి. సో ఇంకా ఈవినింగ్ దాకా మా ఇషు వచ్చేదాకా ఎందుకు అలా ఉంచడం అని చెప్పేసి నేను సర్దేస్తున్నాను అనమాట. అంటే నేను మడత పెడితే మా ఇషు సర్దేస్తూ ఉంటుంది కబోర్డ్లోని. సో అందుకనే ఇంకా నేనే సర్దేసుకున్నాను. ఇంకా హ్యాంగ్లర్స్ ఉంటాయి కదా, అవి కూడా నేను లోపల పెట్టేస్తాను. మా ఇషు అయితే అక్కడ బయటనే వదిలేస్తుంది, అవేమో ఎండకి ఎండిపోయి వర్షం పడితే తడిచిపోయి వెంటనే పాడైపోతాయి. సో అందుకే నేను పని అయిపోగానే తెచ్చుకుని లోపల పెట్టేసుకుంటాను. మార్నింగ్ హెడ్ బాత్ చేశాను కదా, సో తల ఆరిపోయింది. ఇంకా జడ వేసేసుకుంటున్నాను. జడ వేసుకోలేదు అంటే ఇల్లంతా తల వెంట్రుకలే ఉంటాయి. వింటర్ సీజన్ వచ్చిందంటే చాలు ఎక్కడ లేని హెయిర్ ఫాల్ అవుతుంది అనమాట. నాకు చాలా హెయిర్ ఫాల్ అవుతుంది. మీకు వీడియోలో అలా కనిపిస్తుంది కానీ నా హెయిర్ ఎంత థిన్గా అయిపోయిందంటే మొత్తం సన్నగా పల్చగా అయిపోయింది హెయిర్ అంతా కూడాని. సో అందుకే ముందు జడ వేసేసుకుంటున్నాను. నాకు వచ్చింది ఒకటే ఒక హెయిర్ స్టైల్ అనమాట. నార్మల్గా జడ దువ్వేసుకుని అల్లేసుకోవడము. క్లిప్స్ అయితే అస్సలు పెట్టుకోను. ఎప్పుడైనా పొరపాటున సరదాగా ఒకసారి పెట్టుకుంటే కనుక ఆ రోజంతా ఫుల్ తలనొప్పి వస్తుంది. మొన్న ఒకసారి వీడియోలో చూపించాను కదా, అప్పట్లో ఇలాంటి క్లిప్స్ బాగా పెట్టుకునే వాళ్ళు అని చెప్పేసి.
ఆ రోజు నేను మా ఇష్యూ వచ్చిన తర్వాత చూపించి తీసేసుకుందామని చెప్పేసి ఒక 20 మినిట్స్ ఉంచుకున్నాను అంతే ఆ క్లిప్ని. క్లిప్ తీసిన తర్వాత ఫుల్ హెడేక్ వచ్చింది. అందుకే నేను అసలు క్లిప్స్ ఎప్పుడు పెట్టుకోను అనమాట. ఇంకా జడ వేసేసుకున్నాను, పువ్వులు పెట్టుకుంటున్నాను. ఇంకెప్పుడైనా పోనీటైల్ వేసుకున్నాను అంటే ఇంకంతే, ఆ రోజంతా నా పని అయిపోయినట్టే అనమాట. పోనీటైల్ వేసుకుంటే ఇంక అస్సలే భరించలేను. టైట్గా పెట్టుకున్నానంటే రబ్బర్ బ్యాండ్ ఇంకంతే అనమాట నా పని. మీలో ఎవరైనా క్లిప్స్ పెట్టుకోకుండా జడ వేసుకునేవాళ్ళు, ఒకవేళ క్లిప్స్ పెట్టుకున్నా కానీ పోనీటైల్ వేసుకున్నా కానీ తలనొప్పి వచ్చేస్తుంది ఉంచుకోలేము అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు ఒకదానికి అలా అనిపిస్తుందా లేకపోతే నాలో ఎవరైనా ఉన్నారా అని నాకు తెలుసుకోవాలని ఉంది, అందుకే కామెంట్ చేయండి. నేను జడేసుకునేలోపు మిషన్లో బట్టలు కూడా కంప్లీట్ అయిపోయినాయి. సో ఇంకా వాటిని బకెట్లోకి తీసుకుని తెచ్చేసుకున్నాను ఆరబెట్టుకుందాం అని చెప్పేసి. ఫస్ట్ అయితే హాల్ బాల్కనీ ఉంది కదా, అక్కడ గ్రిల్స్ మీద వేసేసుకుంటున్నాను అనమాట ఇవన్నీ కూడాని. ఇంకొక బాల్కనీ ఉంది కదా, సో అక్కడికి ఏంటి అంటే పావురాలు వచ్చేస్తున్నాయి. మొత్తం నేను ప్రతిరోజు క్లీన్ చేస్తున్నాను, ప్రతిరోజు డర్టీగా చేసేస్తున్నాయి అనమాట బాల్కనీ అంతా కూడాని. స్టాండ్ అయితే మాత్రం లోపలికి పెట్టేశాను కానీ గ్రిల్స్ అవన్నీ కూడా చిరాకు చిరాకుగా చేసేస్తున్నాయి. సో అందుకే ఈ బాల్కనీలో ఉన్న గ్రిల్స్ మీద పెద్ద వేసేసి ఇంకా స్టాండ్ మీద అయితే మిగిలినవన్నీ ఆరబెట్టేసుకున్నాను. ఇంకా ఈ ఒక్క కిచెన్ ఉండిపోయింది, మిగిలిన పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి అనమాట. ఇంక ఈ గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకుంటే కొంచెం పని అయిపోయినట్టే. ఫస్ట్ ఈ బాస్కెట్లో ఉన్న గిన్నెలన్నీ సర్దుకోవాలి. గిన్నెలు క్లీన్ చేయడం కన్నా ఆ తోమిన గిన్నెల్ని సర్దడమే పెద్ద పని అనమాట. సో ఇంకా ఫస్ట్ అవన్నీ కూడా సర్దేసుకున్నాను. తర్వాత మొత్తం గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసేసుకొని కౌంటర్ టాప్, స్టవ్ అదంతా కూడా ఒకసారి తుడిచేసుకున్నాను అనమాట. నిన్న వెజిటేబుల్స్ ఆర్డర్ చేశారు, ఇంకా వాటితో పాటు ఫ్రూట్స్ కూడా ఆర్డర్ చేశారు. గ్రేప్స్, బనానాస్, యాపిల్స్ ఆర్డర్ చేశారనమాట. సో ఇంకా ఈ గ్రేప్స్ నిన్న క్లీన్ చేయడం మర్చిపోయాను, వీటిని అయితే క్లీన్ చేద్దామని చెప్పేసి ఇంకా వాటర్ తీసుకుంటున్నాను అనమాట. ఈ వాటర్లో సాల్ట్ వేసేసుకొని ఒక 20 మినిట్స్ పాటు గ్రేప్స్ని ఆ వాటర్లోనే ఉంచేస్తాను అలాగా. సో 20 మినిట్స్ తర్వాత ఆ గ్రేప్స్ని నార్మల్ వాటర్తో ఒక 2-3 టైమ్స్ క్లీన్ చేసేసుకున్నాక అప్పుడు పెడతానమాట పిల్లలకి. డైరెక్ట్గా నార్మల్ వాటర్తో క్లీన్ చేసి అలా పెట్టను, ఒక 20 మినిట్స్ సాల్ట్ వాటర్లో సోక్ చేసుకున్నాక అప్పుడు తింటే మంచిదని చెప్పేసి ఇంకా అలా క్లీన్ చేస్తాను. ఓన్లీ గ్రేప్స్ ఒకటే కాదు, మిగిలిన వెజిటేబుల్స్ ఉంటాయి కదా, యాపిల్స్ అలాంటివి కూడా ఇలానే క్లీన్ చేసుకుంటే మంచిదన్నమాట. నిన్న వెజిటేబుల్స్తో పాటు ఎగ్స్ కూడా ఆర్డర్ చేశారు. సో ఇంకా అవి కూడా సర్దలేదన్నమాట నిన్న. ఇంక ఇప్పుడైతే సర్దేసుకుంటున్నాను. ఈ ప్రోడక్ట్ ఉంది కదా, అమెజాన్ నుంచి ఆర్డర్ చేశారనమాట. ఇది ఆర్డర్ చేసినప్పుడు నేను ఊరికనే డబ్బులన్నీ వేస్ట్ చేస్తారు ఇలాంటి వాటికి అని చెప్పేసి అనుకున్నాను, కానీ ఎగ్స్ పెట్టుకోవడానికి బాగుంది, చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది అనమాట ప్రోడక్ట్ కూడాని. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, నేను లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇంకా నిన్న వెజిటేబుల్స్ అన్నీ బ్యాగ్తో తెచ్చి ఫ్రిడ్జ్ దగ్గర పెట్టేయమని చెప్పాను నేనే ఐషుని, ఎందుకంటే ఒకసారి ఫ్రిడ్జ్ బాస్కెట్ అంతా క్లీన్ చేసేసుకొని అప్పుడు సర్దుకుందామని చెప్పేసి. సో ఇంకా ఈ రోజైతే ఫ్రిడ్జ్ బాస్కెట్ అంతా ఒకసారి తడిగుడ్డతోని పొడిగుడ్డతోని తుడిచేసుకొని ఇప్పుడైతే ఇంకా వెజిటేబుల్స్ అన్నీ సర్దేసుకుంటున్నాను అనమాట. ఇంకా కొన్ని వెజిటేబుల్స్ అయితే నేను బయట ఉంచుకుంటున్నాను, అంటే టొమాటోస్, అల్లం ఇలాంటివన్నీ బయట పెడుతున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టట్లేదు. ఇంకా కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కూడా బయటికి తెచ్చేసుకున్నాను, ఎందుకంటే బాక్సుల్లో పెట్టేసుకుందామని చెప్పేసి, అలా తర్వాత పెట్టుకుందాంలే అని చెప్పేసి ఇంకా అలా ఉంచేస్తే కవర్లోనే ఎండిపోయినట్టు అదోలాగా అయిపోతున్నాయి. సో అందుకే అనమాట. ఇంకా బాక్సుల్లో అయితే ఇలాగా టిష్యూ పేపర్స్ వేసేసుకున్నాను. ఒకటేమో కరివేపాకు, ఇంకొకటేమో కొత్తిమీర, ఇంకొకటేమో చిల్లీస్ కోసము. ఇంకా కొన్ని బొటానీ అవన్నీ ఉన్నాయి కనమాట, అవి కూడా తీసుకుని పెట్టుకుందామని చెప్పేసి అవి కూడా తెచ్చుకున్నాను. వెల్లుల్లిపాయలు ఇలానే పెట్టేసుకుంటే బాస్కెట్లోని చూసారు కదా ఎంత చెత్త వచ్చిందో, అదంతా నేను బాస్కెట్లోనే ఉంచేస్తున్నాను. అడిక్కెళ్ళేసరికి వెల్లుల్లిపాయలు ఉన్నాయా అయిపోయినాయా అని కూడా తెలియట్లేదు. సో అందుకనే ఇంకా ర్యాకుల కింద విడదీసేసుకుని పెట్టేసుకున్నాను అనమాట. సో వీటిని కూడా నీట్గా కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు ముచ్చుకలు తీసేసాను. లేదు అంటే కుళ్ళిపోతాయి కదా పచ్చిమిరపకాయలు త్వరగానే. సో అందుకనే ఇంకా అవన్నీ ఫ్రిడ్జ్లో సర్దేసుకున్నాను. తర్వాత పనంతా కంప్లీట్ అయిన తర్వాత పానీపూరి చేశానమాట. మా చిన్నోడు 1 ఇయర్ అయిపోతుంది కదా పానీపూరి తిని, సో అందుకనే మొన్న ఆర్డర్ చేయించుకున్నాడు వాళ్ళ డాడీతోని. ఇంకా పానీపూరి చేసేసాను, వాటర్ కూడా మిక్స్ చేసాను. ఇంకా కర్రీ ఉంటుంది కదా పానీపూరి లోపల పెట్టుకునేది, అది కూడా ప్రిపేర్ చేసుకున్నాను. పిల్లలు వచ్చే ముందే నేను ప్రిపేర్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా పిల్లల్ని పిక్ చేసుకోవడానికి వెళ్తున్నాను. వాళ్ళు ఎక్కడికి వస్తున్నారు అనేది నాకు జీపీఎస్లో తెలుస్తుంది. సో దగ్గరకు వచ్చిన తర్వాత వెళ్తానమాట. సో ఇంకా పిల్లలు ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా నా కోసం కొంచెం టీ పెట్టుకున్నాను. వాళ్ళైతే పానీపూరి తినేశారు. ఇద్దరికి కూడా చాలా బాగా నచ్చింది. ఇద్దరికి ఫేవరెట్ అనమాట పానీపూరి అంటేని. ఇంకా తలనొప్పి వచ్చేస్తుందని చెప్పేసి టీ పెట్టుకున్నాను. డబుల్ బీన్స్ సోక్ చేశాను కదా మార్నింగ్, వాటిని అయితే కుక్కర్లో పెట్టేసి 3 విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోవాలన్నమాట. సో అలా కుక్ చేసుకోకుండా డైరెక్ట్గానే కర్రీ వండేసుకుంటే అసలు ఉడకవు. ఇంక రసంలో గరిటె పెట్టాను కదా, పొరపాటున సాల్ట్ చెక్ చేద్దామని చెప్పేసి పట్టుకున్నాను, కాలిపోయిందనమాట. చాలా గట్టిగా కాలింది, సర్రమందనమాట. ఒకేసారి చెయ్యి అయితే చాలా గట్టిగా కాలిపోయింది. ఇంక ఇవైతే మంచిగా బాయిల్ అయిపోయినాయి. సో ఇప్పుడు ఇంకా ఆనియన్స్, టొమాటోస్ కట్ చేసుకొని కర్రీ చేసేసుకోవడమే. ఇంకా నిన్న మా ఐరన్కి కాల్ చేశాను, ఈవినింగ్ వచ్చి పట్టుకెళ్తానన్నాడని చెప్పాను కదా. సో బట్టలు అయితే పట్టుకెళ్ళాడు, తీసుకొచ్చి కూడా ఇచ్చేసాడనమాట. అంటే ఒక 2 డేస్ ఉంచుకుని ఇప్పుడు ఇచ్చాడు. అంటే మొన్న ఫ్రైడే పట్టుకెళ్ళాడు, సాటర్డే, సండే, ఇవాళ మండే తీసుకొచ్చాడు అనమాట. సో ఒక 2 డేస్ లేట్ అయినా కానీ మంచిగా ఐరన్ చేసి తీసుకొస్తాడు. ఇది వరకు మేము ఉండే చోట అయితే మా హస్బెండ్ పట్టుకెళ్ళి ఇచ్చేవారు, మళ్ళీ ఐరన్ అయిపోయిన తర్వాత ఆయన వెళ్ళి తెచ్చుకునేవారు అనమాట. ఇక్కడైతే అలా కాదు, ఈ అన్నే పట్టుకెళ్తాడు, తీసుకొచ్చి కూడా ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేస్తాడు. జతకి 24 రూపీస్ తీసుకుంటాడు అనమాట. అంటే ఒక షర్ట్కి 12 రూపీస్ అలా తీసుకుంటాడు. చీరలకైతే ఒక్కొక్క చీరకి 40 రూపీస్ తీసుకుంటాడు అనమాట. కానీ ఐరన్ మాత్రం బాగా చేస్తాడు. ఇంకా బట్టలు సర్దుకోవాలి. డబల్ బీన్స్ కుక్ అయిపోయినాయి కదా, సో నేను ఆనియన్స్, టొమాటోస్ ఇవన్నీ కట్ చేసుకుని ఇంకా కూర కూడా తాలింపు చేసేసుకున్నాను. సో ఇంకా వాటర్ వేసుకున్నాను అనమాట. మనం డబుల్ బీన్స్ కుక్ చేసుకున్న వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. కర్రీ అయితే మాత్రం భలే టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది అనమాట. డబుల్ బీన్స్ కుక్ అయ్యేటప్పుడు మంచిగా స్మెల్ వస్తుంది. ఇంకా ఫైనల్గా కర్రీ అయితే అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. నేను ఎర్లీగా కుక్ చేయడానికి కారణం ఏంటి అంటే పిల్లలకి హోంవర్క్స్ ఉన్నాయి. సో మా చిన్నోడితో అయితే కూర్చోవాలన్నమాట. మా ఇష్యూ అయితే నేను ఉండాల్సిన పని లేదు, తను చదివేసుకుంటుంది. మా చిన్నోడిని అయితే మాత్రం దగ్గర కూర్చొని చదివించాలి. మనం దగ్గర కూర్చున్నప్పుడు బోల్డ్ అని స్టోరీస్ చెప్తాడనమాట. అవన్నీ ఓపిక్గా వింటూ మరీ చదివించాలి. మా చిన్నోడేమో హోంవర్క్ చేసుకుంటున్నాడు. నేను ఎలాగో ఖాళీగానే ఉన్నానని చెప్పేసి ఇంక ఈ డ్రా సర్దుదామని ఓపెన్ చేశాను. మొన్న సంక్రాంతికి సర్దాను ఈ డ్రాని, మళ్ళీ ఫుల్ అయిపోయింది, లోపలికి కూడా వెళ్ళట్లేదు, అంత ఫుల్ అయిపోయింది అనమాట.
ఎందుకంటే వీళ్ళకి కావాల్సినవన్నీ లోపల కబోర్డ్లోంచి తీస్తారు, మళ్ళీ కబోర్డ్లో పెట్టడానికి బద్ధకం వచ్చి ఈజీగా ఉంటుందని చెప్పేసి డ్రాలో పెట్టేస్తున్నారు. మొత్తం ఫుల్ అయిపోయింది డ్రా అంతా. పనికొచ్చేవి పనికిరానివి అన్నీ కూడా ఈ డ్రాలోనే పెట్టేశారనమాట. ఇంక ఈ ఫెవికిక్లు ఫెవిగమ్లు ఉన్నాయి కదా, మా ఐషుకేమో ప్రాజెక్ట్ వర్క్స్ ఎక్కువగా ఉంటున్నాయి, సరిపోవట్లేదని చెప్పేసి పెద్దదే ఆర్డర్ చేస్తారు. ఇంకా మా చిన్నోడు క్లేస్ ఇవన్నీ కూడా తీసిన చోట పెట్టకుండా మొత్తం ఇందులోనే పెట్టేయడం వల్ల ఇది ఫుల్ అయిపోయింది. సో మొత్తం ఫిల్టర్ చేసుకున్నాను అనమాట. ఇంకా పని చేయలేనివన్నీ బయట పడేస్తాను. ఇంకా ఇప్పుడు ఏవైతే అర్జెంటో పిల్లలకి అవి మాత్రమే ఈ డ్రాలో పెట్టి మిగిలినవన్నీ లోపల పెట్టేస్తున్నాను. ఈ పెన్సిల్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ లాస్ట్ ఇయర్ అంటే యూకేజీలో ఉన్నప్పుడు మా చిన్నోడు విన్ అయినాయి అనమాట. ఒక్కొక్కసారి అనిపిస్తుంది జీవితం మొత్తం ఇలా సర్దడానికే సరిపోతుందేమో అని చెప్పేసి. మీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా? అనిపిస్తుంటే కనుక కామెంట్ చేయండి. ఇక్కడితో అయితే వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. వ్లాగ్ నచ్చితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివ్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. Take care. Bye.